గెలిచినాక పార్టీ గట్టిగా అయినాక ఏదన్నా అవుట్ రైట్ ఉంటా నేను మనది ఇంకా మూడేళ్ళు ఉంటది నెక్స్ట్ కూడా ఎవర కిన్నాము మొత్తం కుప్పి పడేస్తా నేను ఏ ఊర్లు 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 కొనేస్తా నేను సమస్య ఉండదు నెక్స్ట్ టైం కర్చు పెట్టినట్టు ఆ పెడతారు వాళ్ళు మంద పెడితే రెండు వందల కోట్లు పెడతా నేను మీరు మీరు గట్టిగా కావాల నేను చెప్పేది అన్నా నేను చెప్పేది మొండి మాటలు మాట్లాడతారు రాజకీయం ఏం చేస్తాను ఇట్లా చేస్తే నాకు ఉన్నది రిపోర్ట్ నేను తీసుకోనే చేస్తున్నా కదా నేను చిన్న పిల్లగాని కాదు కదా నాకు ఈడ గెలుస్తుంది ఈ తెలుసుకో ఊర్లోనే సర్వే రిపోర్ట్ చేస్తున్నా అంటే మొత్తం చేపిస్తున్నా చే నువ్వు నా అమ్మకపోతే ఎట్లా టూ హండ్రెడ్ పర్సెంట్ గెలవవు మదర్ ప్రామిస్ చెప్తున్నా నీ ఇష్టం

వాళ్ళు అన్నీ ఒక నిమిషం నీకు ఒకసారి చెప్పేదాకా మాట్లాడినప్పుడు నీ మాట్లాడే విధానం నాకు తెలుసు ఏమో అని నేను అన్నురాలేమో మాట్లాడుతూ అని నేను ఏమంటు